Welcome to DRUSHYAM NEWS. Bodhan సమీప ఖడ్గావ్, సిద్దాపూర్ ప్రాంతాల్లో జరిగిన అక్రమ ఇసుక మాఫియా కార్యకలాపాలను మీడియా విలేకరులు వెలుగులోకి తీసుకురావడంతో దౌర్జన్యానికి పాల్పడిన ఇసుకాసురులు జర్నలిస్టుల దిష్టిబొమ్మను దగ్ధం చేసి అసభ్యంగా ప్రవర్తించారు. ఈ దుర్మార్గమైన చర్యపై బీఆర్ఎస్, బీజేపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. మీడియా మిత్రులకు మద్దతుగా నిలుస్తామని, ఇలాంటి దాడులను కఠినంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. బోధన్ బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మీడియా స్వేచ్ఛపై దాడిని ఖండిస్తూ ఈ విషయమై సబ్ కలెక్టర్, ఏసీపీలు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సమగ్ర విచారణ చేపట్టి ఇసుక మాఫియాపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అయితే ఈ విషయం గత మూడు రోజుల నుండి బోధన్ వార్తల్లో ప్రధాన అంశంగా మారింది. అయితే అధికారుల చర్యలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాలి.
నియోజకవర్గంలోని ఖండగావ్ అలాగే సిద్ధాపూర్ గ్రామాల్లో ఏదైతే అక్రమ ఇసుక రవాణా జరిగి ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో దానిపైన ఒక కథనం ప్రచారం ఒక కథనాన్ని ప్రసారం చేసినందుకు టీ న్యూస్ పైన, అలాగే ప్రచురించినందుకు నమస్తే తెలంగాణ పైన అక్కసుతో అక్రమ ఇసుక మాఫియా మొత్తం మంది కలిసి ఏదైతే అంబేద్కర్ చౌరస్తాలో జర్నలిజంలో గత నలభై సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ మన మచ్చలేని జర్నలిస్ట్ మన బలరాం రాజు గారి పైన, అలాగే యువ జర్నలిస్టుగా ఉండి అనతి కాలంలోనే మంచి పేరు సంపాదించినటువంటి మన తారాచందుల యొక్క దిష్టి బొమ్మను వీళ్ళు ఏదైతే ఇసుక మాఫియా వాళ్ళు కాళ్ళతో తన్నుతూ అంబేద్కర్ చౌరస్తాలో వాళ్ళ ఈ దిష్టి బొమ్మలు దగ్ధం చేసిర్రో దాన్ని బీఆర్ఎస్ పార్టీ బోధన పట్టణ శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఇసుక అనేది అక్రమంగా తరలిస్తున్నారనే దానిపైన వాళ్ళు నిజాన్ని నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తులని భయభ్రాంతులకు గురి చేయడానికి, అలాగే ఇక్కడ జర్నలిస్టుల పైన ఏదైతే దాడులు జరిగినాయో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వారు ఎవరైతే ఈ ఇసుక మాఫియా వాళ్ళు ఉన్నారో వారిపైన సబ్ కలెక్టర్ గారు అలాగే ఏసీపీ గారు కూడా తగు చర్యలు తీసుకోవాలి. అలాగే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు కూడా మరి దానిపైన సమగ్ర విచారణ జరిపించి తప్పు చేసినటువంటి వ్యక్తులకు శిక్ష పడే విధంగా చూడాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా జర్నలిస్టుల పైన ఎవరైనా ఇలాంటి దాడులకు పాల్పడితే ఖచ్చితంగా మేము జర్నలిస్టులతో ఉండి వారితో ఉండి వారి పక్షాన మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
कल जो सिद्धापुर और खंडगांव में रेती माफिया के बारे में जो पेपर में लिखा गया और टीवी में बतलाया गया, उस पे जो लोग इस रेती माफिया उनका जो पुतला जलाए, इसके लिए मजम्मत करता हूँ। कहते हैं कि जो तेलंगाना न्यूज़ और टी न्यूज़ और नमस्ते तेलंगाना जो उनके जो विलेकरा हैं उनके ऊपर उनका जो पुतला जलाना वो जलाना गलत बात है। लिहाजा ऐसे वाक़े अगर से हुए तो हम टीआरएस के तरफ से इसकी मजम्मत करते हैं।
గురువారం రోజు మధ్యాహ్నం సడన్గా అధికారుల నుంచి, కలెక్టర్ గారి నుంచి వెంటనే ఖండగాం ఏదైతే సిద్ధాపూర్ ఇసుక డంప్ ఉందో, ఇసుక క్వారీ ఉందో దాన్ని సడన్గా ఆపేయమని పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. ఆదేశాలు రాగానే వీళ్ళేదో ఇసుక మాఫియా వాళ్ళంతా కలిసి ఏదో కొంపలు మునిగిపోయినట్టు వాళ్ళకు యూనియన్ పెట్టుకొని దాన్ని వచ్చేసి ఏదో సుదీర్ఘమైన అనుభవం ఉన్న బలరాం రాజు గారు, అదేవిధంగా పదిహేను సంవత్సరాలు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న సోదరుడు తారాచంద్ గారి దిష్టిబొమ్మలు దహనం చేయడం అనేది చాలా దురదృష్టకరమైన చర్య. ఇది అది పైగా మన బోధన పట్టణంలో జరగడం ఇది చాలా దురదృష్టకరం. దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. అదేవిధంగా విలేకరులు ఎవరైతే ఉన్నారో, ప్రెస్ ఏదైతే ఉందో వాళ్లకు మేము వెన్నుదన్నుగా తప్పకుండా ఉంటామని తెలియజేస్తున్నాం. మరొకసారి ఇసుక మాఫియాకు మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఇలాంటి చర్యలు మానుకోండి. మీరు ఏదైతే ఉన్నారో మీరు కరెక్ట్గా చేసినట్టయితే బలరాం రాజు గారు నలభై సంవత్సరాలు ఎన్నో గవర్నమెంట్లు, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఆయన ముందు వెళ్ళారు, వచ్చారు. అదేవిధంగా గత మూడు పర్యాయాలు కూడా మన తారాచంద్ సోదరుడు ఆయన కూడా మూడు ముగ్గురు ఎమ్మెల్యేలను ఆల్రెడీ చూసి చూసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులపైన ఇలాంటి అభాండాలు మోపి వారి వారి దిష్టిబొమ్మలు దానం చేయడం అనేది దురదృష్టకరం. అదేవిధంగా అదేవిధంగా వాళ్ళు వాళ్ళే ఉల్టా వెళ్ళి కల కలెక్టర్ సబ్ కలెక్టర్ని కలవడం, ఏసీపీని కలవడం ఇది చాలా ఇది బోధన నియోజకవర్గంలోనే చెల్లుతుందని అనిపిస్తుంది. ఇలాంటి ఏదైతే సంస్కృతి ఉందో ఇలాంటి సంస్కృతి మానుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని తెలియజేస్తూ ఉన్నాం.
బోధన్ పట్టణంలో మొన్న ఏదైతే టీ న్యూస్ తారా తారా చంద్ గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ మరియు అలాగే నమస్తే తెలంగాణ బలరాం రాజు గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అనేది చాలా ఏహమైన చర్య. భారతదేశంలో ఫోర్త్ పిల్లర్గా అంతా రన్ చేసే ఒక ఈ జర్నలిజంపై ఇంత కక్ష సాధింపు అనేది చాలా దుర్మార్గము. చేసేది ఇసుక మాఫియా. ఉన్నది ఉన్నట్టుగా రాసినందుకు పత్రికా మిత్రుల దిష్టిబొమ్మ దానం చేయడం అనేది ఇప్పటిదాకా తెలంగాణలో కానీ దేశంలో కానీ ఎక్కడ కూడా మేము చూడలేని ఒక దృశ్యాలు ఈరోజు బోధన్ పట్టణంలో చూస్తూ ఉన్నాం. కావున భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఇది ఒక ఏమైన చర్యగా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జర్నలిజం మీద ఇట్లాంటి ఒక ఆగడాలు నిర్వహించొద్దని చెప్పేసి, అలాగే జర్నలిస్టుకు భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం అన్ని మండల అధ్యక్షులు బోధన్ నియోజకవర్గం వారికి పూర్తిగా మద్దతుగా ఉంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.